రాష్ట్ర అభివృద్ధిలో మొదట ప్రతిబింబించేది హైదరాబాద్ నగరమేనని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఎంసీహెచ్ఆర్డీలో హైదరాబాద్ జిల్లా అభివృద్ధి సమన్వయం పర్యవేక్షణ కమిటీ సమావేశంలో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధికారులను అభివృద్ధి పనులు, సమస్యలపైన ఆరా తీశారు. అభివృద్ధి అంటే కేవలం హైటెక్ సిటీ కాదన్న కిషన్ రెడ్డి హైదరాబాద్ వేగంగా అభివృద్ధి చెందుతున్నా పాతబస్తీ ప్రాంతాల్లో మౌలిక వసతుల కొరత, ప్రాథమిక సౌకర్యాల సమస్యలు తలెత్తుతున్నాయన్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం పూర్తి స్థాయిలో సమాచారాన్ని ఇవ్వాలని కిషన్ రెడ్డి సూచించారు.
హైదరాబాద్ సిటీ అంటే హైటెక్ సిటీ మాత్రమే కాదు, హైదరాబాద్ సిటీ అంటే ఓల్డ్ సిటీ. హైటెక్ సిటీ అభివృద్ధి చెందినంత మాత్రాన హైదరాబాద్ అంతా అభివృద్ధి చెందినట్టు కాదు. దాంతో పాటు ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి పాత బస్తీలలో ఉన్నటువంటి సమస్యలను కూడా మనం ఎప్పటికప్పుడు పరిష్కారం చేసుకుంటూ పోవాలి. దానికి రావాల్సిన నిధులు ఎక్కడ కూడా ఆగకూడదు. మెట్రో ఇంకా ఫస్ట్ ఫేజ్ అఫ్జల్గంజ్ వరకే ఆగిపోయింది. దాన్ని ఇప్పుడు మనం ఓల్డ్ సిటీ జాన్మా వరకు తీసుకెళ్ళాలి. సెకండ్ ఫేజ్కి సంబంధించో, థర్డ్ ఫేజ్కి సంబంధించో, ఫోర్త్ ఫేజ్కి సంబంధించో ప్రతిపాదనలు కేంద్రానికి పంపించారు. వివిధ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి మరి రుణాలు తీసుకోవడానికి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి అన్ని రకాల సహాయ సహకారాలు మెట్రో కూడా తప్పకుండా తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ.